హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
భారత టీవీ చరిత్రలోనే అతిపెద్ద రియాలిటీ షోగా పేరుగాంచిన బిగ్ బాస్ పలు భాషల్లో విజయవంతంగా కొనసాగుతోంది. ఈ షో హోస్ట్ల పారితోషికం ఎప్పుడూ చర్చనీయాంశమే. రోజుకు పది కోట్లు అందుకుంటూ బిగ్ బాస్ చరిత్రలోనే అత్యధిక రెమ్యునరేషన్ పొందుతున్న స్టార్ ఎవరు, వారి పారితోషిక వివరాలు ఏమిటో చూద్దాం. భారత టీవీ చరిత్రలో బిగ్ బాస్ అతిపెద్ద రియాలిటీ షో. పలు భాషల్లో ప్రసారమయ్యే ఈ షోలో పోటీదారులు బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా ఒక ఇంట్లో ఉంటారు. టాస్క్లలో గెలిచి ఎక్కువ ఓట్లు పొందిన వారే విజేత. ప్రస్తుతం తెలుగు, తమిళ, మలయాళం, హిందీ, కన్నడ, మరాఠీ వంటి పలు భాషల్లో బిగ్ బాస్ను సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారు. తెలుగు, తమిళ భాషల్లో తొమ్మిదో సీజన్ నడుస్తుండగా హిందీలో మాత్రం పంతొమ్మిదో సీజన్ బిగ్ బాస్ నడుస్తోంది. ఇక సల్మాన్ ఖాన్, నాగార్జున, మోహన్ లాల్, విజయ్ సేతుపతి, కిచ్చా సుదీప్ లాంటి స్టార్స్ ఆయా భాషల్లో హోస్ట్లుగా సందడి చేస్తున్నారు. ఇక గతంలో ఎన్టీఆర్, కమల్ హాసన్ లాంటి స్టార్స్ కూడా బిగ్ బాస్ హోస్ట్లుగా సక్సెస్ అయ్యారు. వీరిలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోగా సల్మాన్ ఖాన్ నిలిచారు. హిందీ బిగ్ బాస్కు సల్మాన్ ఖాన్ హోస్ట్. హోస్ట్ అంటే ఇలా ఉండాలి అని అభిమానులు మెచ్చుకునేలా సల్మాన్ ఖాన్ బిగ్ బాస్ను నిర్వహిస్తూ వస్తున్నారు. కొన్ని సీజన్లు మినహాయించి దాదాపుగా హిందీ బిగ్ బాస్ అంతా సల్మాన్ ఖాన్ ఒక్కరే సక్సెస్ చేశారు. చాలా ఏళ్లుగా ఈ షోను ఆసక్తికరంగా నడిపిస్తున్నారు. బిగ్ బాస్ హోస్ట్గా సల్మాన్ ఖాన్ రోజుకు పది కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నట్టు తెలుస్తోంది. బిగ్ బాస్ హిందీ సీజన్ పంతొమ్మిది కోసం సల్మాన్ నూట ఇరవై నుంచి నూట యాభై కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్నారని సమాచారం. వీకెండ్ ఎపిసోడ్స్ కోసం రోజుకు ఎనిమిది నుండి పది కోట్లు అందుకుంటున్నారు. భారత బిగ్ బాస్ చరిత్రలో అత్యధిక జీతం తీసుకునే హోస్టుగా సల్మాన్ ఖాన్ రికార్డ్ క్రియేట్ చేశారు. బిగ్ బాస్ తెలుగు హోస్టుగా కింగ్ నాగార్జున చేస్తున్న విషయం తెలిసిందే. కింగ్ నాగ్ తన హోస్టింగ్తో ఈ షోకు ఎంతో పాపులారిటీ తీసుకువచ్చారు. మూడవ సీజన్ నుంచి ఇప్పటివరకు ఆయనే షోకి హోస్ట్గా ఉన్నారు. ఇక ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది కోసం నాగార్జునకు ఏకంగా యాభై కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందిస్తున్నట్లు సమాచారం. అంతేకాక అన్నపూర్ణ స్టూడియోలో ప్రత్యేక సెట్ ఏర్పాటు చేసినందున భారీగానే రెంట్ వసూలు చేస్తున్నాడట టాలీవుడ్ కింగ్. సల్మాన్ నాగార్జునతో పాటు తమిళ బిగ్ బాస్ను ఏడు సీజన్లు సక్సెస్ఫుల్గా నడిపించిన కమల్ హాసన్ అత్యధిక రెమ్యునరేషన్ భారీగానే వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఇక తమిళ బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ నుంచి విజయ్ సేతుపతి హోస్ట్ చేస్తున్నారు. ఆయనకు నలభై కోట్ల వరకు రెమ్యునరేషన్ ఇస్తున్నట్టు తెలుస్తోంది. బిగ్ బాస్ హోస్ట్లు తమ పాపులారిటీతో షోకు ప్రత్యేకతను తీసుకువస్తారు. ఈ పారితోషికాల వివరాలు వారి స్టార్డమ్ను, షోకు వారి విలువను స్పష్టం చేస్తాయి. సల్మాన్ ఖాన్ నుంచి నాగార్జున వరకు వీరంతా బిగ్ బాస్ విజయానికి కీలక పాత్ర పోషిస్తున్నారు.